దాతృత్వం కలిగి ఎవరైతే సహాయం చేస్తారో ఎప్పుడు వాళ్ళు ఆశీర్వదించబడతారు. చిమ్మిలి చలమే చిమ్మిలి జల ఊరుతా ఉంటుంది ప్రియులరా. చిమ్మిలి జల ఏమవుద్ది? ఊరుతా ఉంటుంది. చిమ్మకోకుండా ఆ జల అట్టేగా ఉందనుకోండి, అది పాకుడు పట్టుకుపోయి ఆ వాటర్ కూడా ఏమవుతుంది? ఆ వాటర్ కూడా ఏమవుతాయి? గమనించండి ప్రియులరా, పాడైపోతాయి. కనుక నీవు సాధ్యమైనంత వరకు క్రైస్తవుడా, ఓ సహోదరుడా, దేవుని నమ్మని బిడ్డా, నీవు ఓర్పుతో సహనంతో ఏం చేయాలి? నీవు ముందుకు సాగాలి. నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎడమ చెంప తిప్పుతున్నావు, లాగి.